కొంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని గతంలో తీసుకున్నటువంటి ఇంటి పన్ను కంటే రెండు రేట్లు ఎక్కువ వసూలు చేస్తున్నారని సమాచారం తెలుసుకున్న బీజేపీ నాయకులు శుక్రవారం నాడు పట్టణ అధ్యక్షుడు సతీష్ సాగర్ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు రాజిరెడ్డి నేతృత్వంలో మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. అనంతరం మున్సిపాలిటీ కమిషనర్ కి అధిక ఇంటి పన్ను వసూళ్లపై ఫిర్యాదు చేశారు. సానుకూలంగా స్పందించిన కమిషనర్ పెంచిన ట్యాక్సీపై విచారిస్తామని వారన్నారు. అశాస్త్రీయ పద్ధతిలో పెంచిన ఇంటి పన్ను కారణంగా చిరు వ్యాపారులు, ఉద్యోగస్తులు ఇలా అనేక రంగాలలో పనిచేసే ప్రజలు అయోమయానికి గురవుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కౌన్సిల్ సభ్యులు Janardhan Reddy, assembly co convener Shivajiraju, జిల్లా ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షులు అశోక్, ఎస్టీ మోర్చా నాయకులు శంకర్ నాయక్, లక్ష్మి, మాధురి, దుర్గా, గోపాల్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, మహేందర్ సాగర్, మురళి, కృష్ణ, ప్రకాష్ రావు, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ట్యాక్సులు వంద నుంచి టూ హండ్రెడ్ పెంచడం జరిగింది. దానివల్ల సామాన్య మధ్యతరగతి ప్రజలు మొత్తం నానా రకాల ఇబ్బందులు పడుతున్నారు. మీరు చూస్తున్నారు, పద్నాలుగు నెలలు అయిపోయింది మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఆరు గ్యారెంటీల సంగతి దేవుని కెరక, కానీ ఇక్కడ ఉన్న బిజినెస్లు మొత్తం దెబ్బతినిపోయినాయి, మొత్తం వ్యవస్థ మొత్తం దెబ్బతినిపోయింది. ట్యాక్సులు కూడా చెల్లించలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇక్కడున్న ఇక్కడ ఉన్న బిల్ కలెక్టర్స్ కానీ డైలీ పోతున్నారు. ఉన్న ప్రజలపైన మామూలు ప్రెషర్ పెడతలేరు. ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి, టైంకి సరిగా వాళ్ళకు శాలరీస్ రాని పరిస్థితి ఈ రోజు ఉంది. వీళ్ళు ఇమ్మీడియట్గా పోయి ట్యాక్సీలు కావాలని చెప్పి మామూలు ప్రెషర్లు అయితే పెడతలేరు. అది కూడా కొంచెం కమిషనర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది.
అదే ఒక మూడు వేల ఉన్న ఒక ఇంటి ట్యాక్స్ ఒకటేసారి దాన్ని డబల్ ఆరు వేలు చేయడం జరిగింది. ఈ ఎంత మనకు సబబని కూడా మేము అడగ- అడగడం జరిగింది. ఇది మాతో ఏం లేదు, ఇది గవర్నమెంట్ ఆర్డర్స్ అని చెప్పడం జరిగింది. అదే గవర్నమెంట్ అయితే ఈ వంద రూపాయలు ఉచిత బస్సు గురించి ఇచ్చి ఆ, మళ్ళా వెయ్యి రూపాయలు ట్యాక్స్ వేయడము ఈ గవర్నమెంట్కు ఎంత మటుకని మేము అడగడం జరుగుతుంది. ఇంకొకటి అయితే ఈ గవర్నమెంట్ ఇట్లానే జరుగుతుంటే ఈ పబ్లిక్ ఏ ఒక్క ఎమ్మెల్యేని కూడా, ఏ ఒక్క ఎంపీని కూడా, కాంగ్రెస్ ఎంపీని కూడా లోపలికి ఊర్లకు రానియకుండా కూడా చేస్తారని కూడా ఈ పబ్లిక్ పబ్లిక్ కూడా తిరగబడతారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఎట్టి
కొంపల్లి మున్సిపాలిటీ, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్నటువంటి కొంపల్లి మున్సిపాలిటీలో ఇష్టానుసారంగా ట్యాక్సులు పెంచడం, ఎటువంటి నోటీస్ లేకుండా, మీకు భువన్ సర్వే పేరు చెప్పి మేము చేస్తున్నామని చెప్పి చెప్పకుండా కేవలం భువన్ సర్వే ఆధారంగా మేమందరం ఈ ట్యాక్సులు పెంచుతున్నామని చెప్పాను. గతంలో ఐదు వందల ఇరవై ఆరు రూపాయలు ఎన్సీఎల్ నార్త్ రెవెన్యూలో house number two dash one oblique sixty eight ఆ ఇంటికి సుధాకర్ రెడ్డి గారి ఇంటి పేరు మీద ఉంది. గతంలో గత ఇరవై సంవత్సరాల నుంచి ఐదు వందల ఇరవై ఆరు రూపాయలు దానికి ట్యాక్స్. ఈరోజు రెండు వేల ఆరు వందల రూపాయలు భువన్ సర్వేలో చేసిన తర్వాత ఆ యాప్లో అప్డేట్ అయిపోయింది. ఇప్పుడు అది రెండు వేల ఆరు వందలు అంటే ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ టైమ్స్.
అట్లనే మున్సిపాలిటీలో ప్రతి జాగాల్లో ఉంది. కానీ మౌలిక సదుపాయాలు కల్పించడం విషయంలో పూర్తిగా విఫలమైంది కొంపల్లి మున్సిపాలిటీ. రోడ్డు మీదకి ఎక్కితే గుంత, డ్రైనేజ్ కంపు, మురికి వాసన, ఎక్కడిదక్కడ అస్తవ్యస్తంగా ఈరోజు పరిస్థితి ఏర్పడింది. మున్సిపాలిటీ అధికారులు ట్యాక్స్లు వసూలు చేయడం మీదే దృష్టి కాకుండా కొంపల్లి అభివృద్ధి మీద కూడా దృష్టి పెట్టి కొంచెం దీన్ని గాడిలో పెట్టాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ఈ పెంచిన ట్యాక్స్లు ఖచ్చితంగా తగ్గించే ఏర్పాటు చేయాలి. లేకపోతే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో జిల్లా కలెక్టరేట్ కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక పోస్ట్ కార్డు ఉద్యమం లాంటిది చేసి వారు కళ్ళు తెరిపించేలా చర్యలు తీసుకుంటామని కోరుతున్నాం.